హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Gani internet. మనకి ఉచిత కుట్టు మిషన్లు అనేది రావడం అయితే జరిగింది. ఇది ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే ఎప్పుడు వస్తుంది, ఏ అధికారికి మనం ఇది ఫామ్ అనేది నింపి ఇవ్వాలి, లేదా అప్లికేషన్ అనేది ఆన్లైన్లో చేసుకోవాలా అనే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఇందిరమ్మ ఇల్లుల గురించి, రేషన్ కార్డుల గురించి, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఎటువంటి గవర్నమెంట్ పథకాల గురించి అయినా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో కంటే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది మీకు రావడం జరుగుతుంది. అలాగే తెలియని వారికి తెలియపరచినట్టు. ముందుగా మనం దీని గురించి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే మనకి ఇది ఎనిమిది నుంచి అనేది స్టార్ట్ కావింది. మనకు తొంభై రోజుల శిక్షణ అనేది వాళ్ళే ఇస్తారు. ఉచిత శిక్షణ ఇచ్చేసి కుట్టు మిషన్ అనేది కూడా వాళ్ళే ప్రొవైడ్ అనేది చేస్తారు. వీళ్ళు ఈ తొంభై రోజుల శిక్షణ పూర్తి అయిన తర్వాత లక్ష రెండు వేల మందికి అనేది మనకి ఈ దీంట్లో ఎలిజిబిలిటీ తీసుకుంటారు. ఎలిజిబిలిటీ తీసుకున్న తర్వాత అప్పుడు శిక్షణ అయిపోయిన తర్వాత ఉచిత కుట్టు మిషన్ అనే దాంతోనే మనకి సర్టిఫికేట్ తోనే రెండు విధాలుగా మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంట్లో కూడా ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే బీసీ కమ్మ రెడ్డి నెక్స్ట్ మిగతా సంబంధించిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దీంట్లో అంటూ మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళు మాత్రం ఇవ్వలేదు, ఈబీసీ వాళ్ళు కూడా ఉన్నారు. లక్ష రెండు వేల మందికి అయితే వీళ్ళు ఉచిత శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్ కూడా అందజేస్తామనేసి కూడా చెప్తున్నారు. ఆ శిక్షణ అనేది కూడా నలభై ఐదు నుండి తొంభై రోజుల మధ్యలో ఇస్తారంట. ఇది ఎనిమిదో తారీఖు నుంచి అనేది మహిళా దినోత్సవం రోజు ఓపెన్ చేయడం అయితే జరిగింది. అప్పటి నుంచి జరుగుతుంది కాబట్టి ఈ దరఖాస్తులు అనేది కూడా తీసుకుంటున్నారు. అది ఏ విధంగా ఫిలప్ చేయాలి, ఏ విధంగా ఉంటుంది అనేసి కూడా ఇప్పుడు మనం చూసుకుందాం. మనకి ఫామ్ అనేది ఈ విధంగా ఉండడం జరుగుతుంది. నేమ్ అంటే మీ ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో నేము, తర్వాత భర్త పేరు లేదా తండ్రి తండ్రి పేరు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీరు ఏమైనా డిసబిలిటీ ఉంటే అదే అనేది పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఫీమేల్ చేసుకున్న తర్వాత మీరు రూరల్ అర్బన్ అనేసి కూడా చూసుకోండి. మీ మ్యారేజ్ అయితే మ్యారేజ్, లేదా అన్మ్యారేజ్ అయితే అన్మ్యారేజ్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీ రిలీజన్ ఏందనేసి కూడా టైప్ చేసుకోండి. దాని తర్వాత మీకు ఆధార్ నెంబరు, ఆధార్ నెంబర్లో నేమ్ ఏ విధంగా ఉందో ఆ నేమ్ నేమ్ అనేది కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అంటే రేషన్ కార్డ్ నెంబర్ అనేది అక్కడ ఇంపార్టెంట్ మ్యాండేటరీ అనేది ఏం లేదు. ఇక్కడ రెడ్ మార్క్ ఉండే మార్క్ అయితే మ్యాండేటరీ అండి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అదే విధంగా ఏం అడగలేదు, మీ దగ్గర ఉంటే ఎంటర్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది కూడా రన్నింగ్ మొబైల్ నెంబర్ ఇచ్చుకోవాలండి. ఇక్కడ ఏ విధమైన మొబైల్ నెంబర్ రీఛార్జ్ అయిపోయింది, నెక్స్ట్ అందుబాటులో లేని నెంబర్స్ అయితే ఇచ్చుకోకండి, ఎందుకంటే ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత వాళ్ళే కాల్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ డోర్ నెంబరు, నెక్స్ట్ మీ ఆధార్లో అడ్రస్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అనేది మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు ఎంత చదువుకున్నారు, టెన్తా ఎస్ఎస్సియా ఏం చదువుకున్నారు అనే దాని గురించి కూడా ఇక్కడ అయితే మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా ఏజ్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా అనేది ఫామ్ అంతా ఫిలప్ చేసిన తర్వాత మనం ఇది అనేది గ్రామ వార్డు సచివాలయం దగ్గర ఇచ్చుకోవాలి. లేకపోతే వాలంటీర్కి అడిగినా కానీ వాళ్ళనేది కూడా ఇది అనేది తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వీళ్ళు అనేది కూడా ఇదంతా మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత అప్పటి నుంచి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఇక్కడ మీకు దగ్గర పాటులో ఉన్నది ఎక్కడ ఉంటుందో శిక్షణ కేంద్రాలు అక్కడికనేది మిమ్మల్ని తోలేసి అక్కడ శిక్షణ ఇచ్చేసిన తర్వాత నలభై ఐదు నుంచి తొంభై రోజుల మధ్యలో అనేది మీకు శిక్షణ ఇచ్చేసి దాని తర్వాత మీకు సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మిషన్ కిట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇలా ఉంటుందండి ఇది అనేది. ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అనేది చేయండి, దాని గురించి కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే.